Sparsh Children's Hospital, high and territory level care for newborn and child, twenty-four hours emergency, opposite Doctor Bhumreddy Hospital, Karimnagar.
దీక్షతోటన్నా Telangana రావాలని చెప్పేసి కేసీఆర్ వచ్చుడు తెలంగాణ దచ్చుడు, తెలంగాణ వచ్చుడు కేసీఆర్ దచ్చుడు అనే విధంగా డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో కేసీఆర్ ఏదైతే ఆమరణ చేపట్టిండో ఆ రోజునే మనం ఈరోజు దానికి రైల్వే కాలువలు వేసి తెలంగాణ రాష్ట్రాన్ని తొమ్మిదిలో ప్రకటించారు. కాబట్టి అందుకే ఈరోజు ఈ రాష్ట్ర భవిష్యత్తు నిర్ణయించిన రోజు కాబట్టి అందుకే ఈరోజు దీక్షా దివస్ అనే కార్యక్రమం పెట్టుకుని ఘనంగా మేము పండుగలాగా జరుపుకుంటున్నాం. అందుకే ఈరోజు పిల్లలందరూ కూడా చెప్పడం జరిగింది, చరిత్ర చెప్పడం జరిగింది. నిజంగా కేసీఆర్ గిట్ట దీక్ష చేపట్టకపోతే తెలంగాణ వచ్చేదా? తెలంగాణ రాకపోతే మా కళ్ళ ముందు చూసినాం, నీళ్లు లేక, నిధులు లేక వలసలు పోయిన పరిస్థితి చూసినాం, రోడ్లు లేక, అభివృద్ధి లేక ఒక కుగ్రామంగా ఉన్న పరిస్థితి మనం చూసినాం. అందుకే కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చింది కాబట్టి భూమి భారత పంటలు పండినాయి, ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుంది, విద్య వచ్చింది, యూనివర్సిటీలు వచ్చేసినాయి. సో పిల్లలందరూ కూడా వాళ్ళ భవిష్యత్తు అద్భుతంగా ఉండాలని చెప్పి మేము కోరుకున్నాం. దీనికి కారణము తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కారణము కేసీఆర్ గారు పాటించిన పార్టీ పెట్టిన టీఆర్ఎస్ పార్టీ. ఆ రోజు కేసీఆర్ గారు నిజంగానే అమరుడు, నేను అమరదీక్ష చేస్తా అనపోతే ఈ రాష్ట్రం గత నలభై యాభై సంవత్సరాలు ఎలా అయితే మొండికేసిందో అలాగే మొండికెత్తుండే. అందుకే ఈరోజు తెలంగాణలో గాలి ఉన్నంతసేపు, భూమి ఉన్నంతసేపు కేసీఆర్ గారి పేరు చిరస్థాయి ఉంటుంది. ఇది చరిత్ర, ఈ చరిత్ర భావితరం చెప్పాలని చెప్పేసి ఈరోజు దీక్షా దివస కార్యక్రమం అద్భుతంగా చేస్తున్నాము. ఇది ఎప్పుడు ఈ చరిత్రను ఎవరు కనుమరుగు చేసే పరిస్థితి లేదు, ఎవరు తుడిచిపెట్టే పరిస్థితి లేదు. నిజంగానే ఎంతో మంది ఉద్యమాలు చేసిర్రు, నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమం చేసిర్రు, కానీ ఏ ఉద్యమం కూడా రాజకీయ ఉద్యమంగా కనుమరుగైపోయింది తప్ప. కానీ కేసీఆర్ ఒకటే చెప్పారు, ఇది నా రాజకీయ ఉద్యమం కాదు, ప్రజల భవిష్యత్తు ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని చెప్పేసి నా కోసం కాదు, నా పిల్లల కోసం కాదు, తెలంగాణ భవిష్యత్ తరం కోసం తెలంగాణ రావాలని చెప్పింది. కాబట్టి అందుకే ప్రతి గుండెల్లో కేసీఆర్ ఉంటాడు కాబట్టి డెఫినెట్ గా చరిత్ర చెప్పడం మా బాధ్యత కాబట్టి ఈ విధంగా చరిత్ర చెప్పడం జరిగింది. ప్రజల్లో కూడా బలంగా నాటుకుపోయింది. ఎస్, ఆ రోజు ఆంగ్లేయుల పరిపాలన విముక్తి చెందింది ఎంతో మంది మేధావులు, కానీ ఈ రోజు తెలంగాణ రాష్ట్రం సాధించింది కేసీఆర్ అమర దీక్ష అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అందుకే భూమి ఉన్నంత కేసీఆర్ పేరు చిరస్థాయి ఉండాలని చెప్పేసి ఈ రోజు దీక్షా దివస్ను ఘనంగా జరుపుకుంటున్నాం. Thank you.